హాయ్ వ్యూవర్స్, ఇవాళ మీకు ఉలవచారు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీనిని ఉలవల రసం అని కూడా అంటారు. బరువు తగ్గాలని డైట్ పాటించే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఈ రసాన్ని వీక్లీ వన్స్ కానీ తీసుకున్నారంటే బరువు తగ్గడంలో చాలా హెల్ప్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఒక కప్పు ఉలవలు తీసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని త్రూ అవుట్ the night నానబెట్టుకోవాలండి. 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి నానబెట్టుకోండి. నైట్ నానబెట్టుకున్న ఉలవలండి, చూసారు కదా, పొద్దునకంతా ఇలా నానుతుంది. వీటిని మళ్ళీ ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోండి. నానబెట్టుకున్న ఉలవల్ని ఇలా కుక్కర్లో వేసుకొని వాటర్ కొంచెం ఎక్స్ట్రాగా వేసుకోండి. ఎందుకంటే దీంతో వచ్చిన నీళ్ళతోనే మనం రసం చేసుకోవాలి కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువగానే వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి. ఉలవల రసంకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. టమాటోస్ ఒక 4 తీసుకున్నాను, చిన్నవి కాబట్టి. వెల్లుల్లి ఒకటి తీసుకోండి. వెల్లుల్లి అంటే ఒక 5 to 6 పాయలు ఉండేలాగా తీసుకోండి. కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి ఒక 3 లేదా 4, జీలకర్ర ఒక స్పూను, మిరియాలు ఒక స్పూను, హాఫ్ స్పూన్ పసుపు, ఇంగువ కొద్దిగా, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, చింతపండు తగినంత, ఆయిల్ తగినంత, రుచికి సరిపడా ఉప్పు తీసుకోండి. 1 కప్పు ఉలవలు. 4 విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయాక మూత తీసుకోండి. ఈ ప్రెషర్ అంతా పోయేలోపు మనం జీలకర్ర మిరియాలు పౌడర్ చేసి పెట్టుకుందాం.
అలాగే చింతపండు వాష్ చేసుకొని ఒక బౌల్లో నానబెట్టుకోండి. టమాటోస్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి ఇలా స్మాష్ చేసి పెట్టుకోండి. పొట్టు తీయకపోయినా పర్వాలేదు, అలాగే స్మాష్ చేసుకోవచ్చు రసంకి. ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఇందులోంచి వాటర్ సెపరేట్ చేసుకొని ఉలవలు సెపరేట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉలవల్లో నుంచి ఒక కప్పు ఉలవలు తీసుకొని గ్రైండ్ చేసుకుందాం. నానబెట్టుకున్న చింతపండుని బాగా ఇలా కలుపుకొని ఈ తొక్కంతా తీసేసి ఈ ఉలవల ఉడికించుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళల్లో మిక్స్ చేసుకోండి. ఈ వాటర్కి తగినంత పులుపు పోసుకోండి. చెక్ చేసుకోండి పులుపు సరిపోతుందా లేదా అని ఒకసారి. ఇప్పుడు ఇందాక వేసుకున్నాం కదా చింతపండు, తగినంత ఉప్పు వేసుకొని చెక్ చేసుకోండి పులుపు ఎలా ఉందని. నాకు ఇందులో ఉప్పు పులుపు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఉలవలు సపరేట్గా పెట్టుకున్నాం కదా, దాన్ని గ్రైండ్ చేసి దీంతో మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని దీంతో ఈ వాటర్లో మిక్స్ చేసుకోండి. మిక్సీ వేసే కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. మళ్ళీ వాటర్ ఎక్కువ అవుతుందని ఎక్స్ట్రా వాటర్ వేయడం ఇష్టం లేక అలాగే వేసేసాను నేను. బాగా మిక్స్ చేయండి. కొద్దిగా చిక్కబడుతుంది ఇలా పేస్ట్ చేసి వేయడం వల్ల టేస్ట్ కూడా ఉలవల టేస్ట్ బాగా తెలుస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా త్రీ కానీ 4 కానీ ఎండుమిర్చి వేసుకోండి.
ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటోస్ వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, ముక్కలు వేసుకోండి. టమాటోస్ కొద్దిసేపు మగ్గనివ్వాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోండి. టమాటోస్ అంతా మగ్గినాయండి. ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉండాలి టమాటోస్, అప్పుడు మగ్గినట్లు. ఇప్పుడు ఇందులో పసుపు, ధనియాల పొడి, ఇంగువ కొద్ది వేసుకోండి. అలాగే దంచి పెట్టుకున్న జీలకర్ర మిరియాల పొడి ఉంది కదా, దాన్ని కూడా వేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ ఇలా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇప్పుడు ఇందులో ఉలవలు ఉడికించుకున్న వాటర్ని వేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు మరగనివ్వాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. చూసుకోండి, కొద్దిగా మరుగుతూ ఉంది కదా.
ఇలా మరుగుతానే ఇలా బాయిల్ అయిందంటే చాలండి, స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంతేనండి, ఉలవల చారు రెడీ అయిపోయింది. దీన్ని ఉలవల చారు కానీ ఉలవల రసం కానీ ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు. అంతేనండి, ఉలవల రసం రెడీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? కలర్ఫుల్గానే కాదండి, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ఎవరైనా వెయిట్ రెడ్యూస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ అని చెప్పొచ్చు. చిన్నపిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు ఎవరైనా అండి మంచిగా తీసుకోవచ్చు ఈ రసాన్ని. ఆరోగ్యానికి చాలా మంచిది ఉలవల రసం అనేది. చూసారు కదా, ఎంతో హెల్దీ అండ్ ఈజీ రెసిపీ ఉలవల రసం ఎలా తయారు చేయాలో. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.